నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
జమ్మికుంట మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా భారతీయ జనతా పార్టీ నుంచి గెలుపొందిన కౌన్సిలర్స్ స్థానిక మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో గెలుపొందిన సభ్యుల ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ములుగు ప్రశాంత్ కుమార్ పాల్గొన్నారు. ఆర్మీ రిక్రూట్మెంట్ వెళ్లే సూరా కుమారస్వామికి మొట్టమొదటి సంతకం చేశారు.
అను నేను జమ్మికుంట పురపాలక సంఘం సభ్యురాలిగా
అని నేను జమ్మికుంట పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరింపబోతున్న పదవిని
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ
భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా వ్యవహరించదని
సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా వ్యవహరించుటకు
భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అను నేను అను నేను జమ్మికుంట
అను నేను జమ్మికుంట పురపాలక సంఘ సభ్యురాలిగా
పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరి నేను స్వీకరింపబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరింపబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. అను నేను జమ్మికుంట పురపాలక సంఘ సభ్యురాలిగా
అను నేను జమ్మికుంట పురపాలక సంఘ సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము, విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రవాణా సిబ్బందిని పిలుచుకొని వాడుతున్నా.
ఇటు ఉండరు, ఇక్కడ వాటర్ ఇవ్వాలి. ఇటు ఉండాలా? వాటర్ ఇవ్వమని చెప్పాను.
ఈవెంట్స్ కాడే
Events, army events.
Army events.
First first దేశం కోసం.
ఫ్రెండ్ మరి ఫస్ట్ సిగ్నేచర్ ఏడి అబ్బాయి?
రాజేష్.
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 కుమారస్వామి, సూర్య కుమారస్వామి రాలే. తోటి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఒక ముగ్గురు కౌన్సిలర్లు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని వెళ్ళడం జరిగింది. ఇంకో ఇద్దరు మిగిలి ఉన్నారు. వారిని కూడా నెక్స్ట్ కౌన్సిల్ మీటింగ్ వరకు కూడా రావచ్చు, లేకపోతే ఇంకా వాళ్ళు మళ్ళీ వచ్చినాక వారితో కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని పూర్తి చేయించడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా కౌన్సిల్ ఎన్నికలు అయిపోయినవి, చైర్మన్ వైస్ చైర్మన్ ఎన్నికలు కూడా అయిపోయినవి. ఇంకా మనం ముందటున్న ప్రధానమైన సమస్యల దృష్టి పెట్టుకొని కార్యక్రమాలతో ముందుకెళ్ళాలి తప్ప రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలలో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ముగ్గురం కూడా కలిసిమెలిసిగా కేంద్రం నుంచి ఏం నిధులు తీసుకొచ్చుకుందాం, రాష్ట్రం నుంచి ఏం నిధులు తీసుకొచ్చుకుందాం, స్థానికంగా మనకు రావాల్సిన రెవెన్యూ ఏంది, మనం ప్రజలకు ఖర్చు చేయాల్సింది ఏంది, అనేక సమస్యలు కూడా మున్సిపల్ ముందర ఉన్నాయి. ఈరోజు ముందొచ్చేది వేసవికాలం దృష్ట్యా మంచినీటి తాగునీటి సమస్య పైన కానీ, ఈ నెలలో రంజాన్ పండుగ ఉంది కనుక ఆ కార్యక్రమం కానీ, అకౌంటబిలిటీ తోటి మున్సిపల్ పాలకవర్గం కానీ మేము కానీ అందరం కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, చాలామంది కౌన్సిలర్లు ఎన్నికల నేపథ్యంలో వారి వారి వార్డులలో ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా అందరం కలిసికట్టుగా ప్రయాణం చేయాలని చెప్పి ఈరోజు ఆ పత్రికా సమావేశం ద్వారా కౌన్సిలర్లకు కూడా తెలియజేయడం జరుగుతుంది. రానున్న రోజులలో మీ అందరి సహకారంతో పట్టణ అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరోసారి అవకాశం ఇచ్చిన పత్రికా సోదరులకు నా యొక్క నమస్కారం.